Hi అండి, నేను మీ Pavani. Welcome back to our channel. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు అది పోగొట్టడానికి చిన్న చిన్న టిప్స్ అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. So let's start. Early మార్నింగ్కి మనం లేవడం అయితే మెయిన్ నేర్చుకోవాలండి. ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్ కల్లా లేచామనుకోండి, మనకి మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అండ్ లేవగానే మనం డోర్స్ విండోస్ కానీ ఓపెన్ చేస్తే కనుక బయట నుంచి ఫ్రెష్గా గాలి వస్తుంది లోపలికి, అలానే వెంటిలేషన్ కూడా వస్తుంది కదా, మైండ్ అనేది చాలా రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ అనేది మనం లేవగానే డైలీగా మనం చేసుకునే పనులు, ముగ్గు వేయడం, ఇల్లు తుడుచుకోవడం అవన్నీ చేసుకోవాలి. ఇల్లు అనేది మెయిన్ ఎంత నీట్గా ఉంటే మైండ్ అనేది మనకి ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది. అండ్ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోయినట్టు ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్కి మెయిన్ చేయవలసింది ఏంటి అంటే స్నానం చేసేసి దీపం అయితే పెట్టుకోవాలండి. ఇలా దీపం పెట్టుకోవడం వల్ల, అగరబత్తులు వెలిగించడం వల్ల మనకి మంచి స్మెల్ అనేది ఉంటుంది ఇంట్లో. అలానే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మొత్తం అంతా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. మనకంటే వెనక లేచే వాళ్ళకి కూడా లేవగానే స్మెల్ రావడం వల్ల వాళ్ళకి కూడా మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఎర్లీ మార్నింగ్కి అయితే మనం ఈ పని అయితే తప్పనిసరిగా చేయాలండి. దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు జస్ట్ ఒక అగరబత్తి వెలిగించుకున్నా సరిపోతుంది. అండ్ మెయిన్లీ ఇంకోటి మెయిన్ టిప్ ఏంటి అంటే అండి, డైలీ మనం ఇలా నిమ్మకాయ వేసుకోవాలండి. ఒక గ్లాస్లో అయితే ఫస్ట్ అయితే కల్లుప్పు వేసుకోండి, వాటర్ తీసేసుకొని గాజు బౌల్లో. నెక్స్ట్ కొంచెం పసుపు, అలానే కుంకుమ, కల్లుప్పు వేసుకోవాలన్నమాట. వేసేసుకొని నిమ్మకాయ వేసుకొని మనం ద్వారబంధం దగ్గర కానీ లేదా ఇంట్లో ఏదో ఒక మూలన కానీ ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందన్నమాట. పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఇంట్లో ఉంటాయి. సో ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా వర్క్ అవుతుంది ఇలా. నెక్స్ట్ ఇంకొక రెమెడీ కూడా ఉందండి. అదేంటి అంటే ఇదే లెమన్ని మనం రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యకి ఇలా చెక్కల్లా కట్ చేసేసుకొని ఒకదానికి పసుపు, ఇంకొక దానికి కుంకుమని అద్దేసుకోండి ఇలా. ఇది మనం ద్వారబంధం పైన ఇరువైపులా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, సో నిద్రలో ఎక్కువగా ఉలిక్కిపడి ఏడుస్తూ ఉంటారు, అలా అది కూడా తగ్గుతుంది. నెక్స్ట్ మనకి నరదృష్టి ఏమైనా ఉంటే పోతుంది. మెయిన్లీ ఈ టిప్ ఎక్కువగా మనం మంగళవారం పూట చేయాలండి. అలానే అమావాస్య రోజుల్లో కూడా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నెగిటివ్ ఎనర్జీ కూడా ఈజీగా పోతుందన్నమాట. ఇలా ద్వారబంధం పైన ఇరువైపులా పెట్టుకోవాలండి. ఇలా ప్రతి శుక్రవారం ఇలా చేసుకోండి. మెయిన్లీ అమావాస్య తిథి పడేటప్పుడు మాత్రం తప్పకుండా మర్చిపోకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి ఒకసారి. అలానే జవ్వాది పౌడర్ అండి, ఇది మనకి ఆయుర్వేదం షాప్లో దొరుకుతుందనమాట. చాలా స్మెల్ ఎక్కువగా ఉంటుంది దీనికి. ఇది మనం వాటర్లో కలిపేసి ఇల్లు కూడా ఒత్తుకోవచ్చు. అలానే ఇది మనకి మా ఫ్లవర్స్ పెడతాం కదా ఇంట్లో, వాటర్ వేసేసి ఇలా బౌల్లో వాటర్ ముందు వేసుకొని కొంచెం అండి, చిటికెడు అంటే చిటికెడు సరిపోతుంది. కొద్దిగా వేసుకుంటేనే మనకి చాలా స్మెల్ వస్తుంది అనమాట ఈ జవ్వాది పౌడరు.
ఇది వేసేసుకున్న తర్వాత మనకు నచ్చిన ఫ్లవర్స్ అనేవి ఇందులో డెకరేట్ చేసేసుకోండి. చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. అలానే వాటర్లో ఇది మనం వేయడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా వాటర్లో ఈ జవ్వాది పౌడరు అలానే కల్లుప్పు కలిపి రెండు కలిపి ఇల్లు ఒత్తుతాను అనమాట. అలా చేసినా కానీ మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందన్నమాట. సో డైలీ ఫ్లవర్స్ అనేవి ఇలా వాటర్లో వేసేసి పెట్టుకోండి. ఇలా మొత్తం ఫ్లవర్స్ పెట్టేసుకున్న తర్వాత పైన కూడా మళ్ళీ ఇంకొకసారి జవ్వాది పౌడర్ కొంచెం స్ప్రింకిల్ చేసేసుకుని పెట్టారనుకోండి, ఎవరైనా ఇంట్లోనికి ఎంటర్ అవ్వగానే స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. అండ్ ఇల్లు ఎప్పుడు కూడా మనకి వాసన రాకుండా మంచిగా మంచి స్మెల్ వస్తూ ఉంటే మాత్రం మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండదండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా మంచి స్మెల్ రావాలన్నమాట. చాలామంది స్ప్రేస్ అలాంటివి వాడతారు కదా, దాని బదులు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఫ్లవర్స్ వేసేసి ఈ జవ్వది పౌడర్ వేసుకుని హాల్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ మనకి మైండ్ కూడా చాలా రిఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుందన్నమాట. డైలీ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇంట్లో పని మెయిన్లీ ఇంపార్టెంట్ అండి. ఎక్కడ ఒకటి వదిలేయకుండా తర్వాత చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేయకుండా మెయిన్లీ మనం పని అనేది క్విక్గా చేసుకోవాలన్నమాట. బట్టలు అన్ని బట్టలు మాత్రం ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇలా వేసుకుంటే కనుక మనకి అస్సలు జరగదనమాట. సో బట్టలు మాత్రం ఎప్పటికప్పుడు ఫోల్డ్ చేసేసి కబోర్డ్లో సర్దేసుకోవాలి. మెయిన్లీ ఇంట్లో ఉండే మనం యాక్టివ్గా ఉంటేనే మిగతా వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. ఇంట్లో కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. ఒక్కసారి ఎప్పుడైనా ఎగ్జాంపుల్ మనకి హెల్త్ బాగోక కొంచెం పడుకున్నాం అనుకోండి, ఇంకా పిల్లలు, హస్బెండ్, ఇంట్లో అందరూ కూడా మనకి డల్ అయిపోతారనమాట. సో అలా మనకి హెల్త్ బాగోపోయినప్పుడు ఎలాగో తప్పదు, కానీ మిగతా టైంలో కొంచెం మనం యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయాలి. ఎక్కువగా పడుకోవడం అలా చేయకుండా ఇలా మనం ఇంట్లో పని అంతా స అన్ని ఇంట్లో ఇల్లు సర్దేసుకొని ఇలా పని చేసుకొని కొంచెం హుషారుగా ఉన్నామనుకోండి, ఆల్మోస్ట్ నెగిటివ్ ఎనర్జీ పోయినట్టే అనమాట. సో అలానే మనకి కొంచెం మొక్కలైనా ఇలా గుమ్మంలో పెట్టుకున్నట్టు ట్రై చేయండి. కొంచెం పచ్చగా మొక్కలు చూసినా కానీ మనకి చాలా మైండ్ అనేది రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. సో ఇలా ఇంటిని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా వెంటిలేషన్ వచ్చేలా అలానే నీట్గా ఇలా సర్ది పెట్టుకుంటే ఆల్మోస్ట్ నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. నెగిటివ్ థాట్స్ కూడా మనం వదిలేయాలండి. ఎవరి వేరే వాళ్ళ గురించి మాట్లాడడం అలాంటివి కూడా మనం వదిలేయాలన్నమాట. మన పని మనం చేసుకొని ఇంట్లో మనం హ్యాపీగా ఉంటే నెగిటివ్ ఎనర్జీ పోయి ఆటోమేటిక్గా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఇంట్లో ఉంటాయి. సో నా ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపి అనిపించినట్టయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి షేర్ చేసి మన ఛానల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకైతే వచ్చేస్తుంది. So thank you for watching.
Kanipaka Ganapati నీ కరుణ ఉంటే కాని పనులు మా.